Hi, how are you friends? ఇది జహరా సనయ్య. ఎవరికైనా చిలకలు, అక్కడి నుంచి లవ్ బర్డ్స్ చాలా మంది సాకుతూ ఉంటారు, పిల్లిలు అందరూ. ఇక్కడ కువైట్లో మేము ఇప్పుడు పిల్లికి తిండి తీసుకునేదానికి పోతున్నాము. అక్కడే కొన్ని రకాల పక్షులు చూడండి. వావ్, ఇక్కడ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ దొరకబడను. జహరా సనయాలో ఏ విధంగా అయినా తిండి దొరుకుతుంది. పిల్లులకి కానీ, కుక్కల్స్కి కానీ, డాగ్స్కి కానీ, ఫిష్కి కానీ. చూడండి, వావ్. ఇంకా మీకు ఇంకా చూపించేదానికి, పక్షులు చూపించేదానికి పిలుచుకొని పోతున్నాను. ఇక్కడ హెయిర్ కట్ కూడా జరుగుతుంది చూడండి, పిల్లలకి hair cut. Hi, how are you? చాంగ్లీ మాంగ్లీ సానీ మామా. చూడండి, ఆరాట పడతాండ. My God's, love birds చూడండి ఇక్కడ కూర్చొని ఉండే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఇంతగా ఉండ నాకు తెలీదు. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ పెట్టండి, సరేనా? వావ్, ఇవి అంటే చూడండి, గో వావ్, ఇది చూడండి. ఓకే, తక్కువే ఉండే కానీ లవ్ బర్డ్స్ చాలా అరుస్తా ఉన్నాయి. నేను వస్తానే మౌనం అయిపోయినాయి, ఏడ పట్టుకొని వెళ్ళిపోతాడో అని. ఎట్లా ఉన్నారు ఏం కదా ఫ్రెండ్స్? మా రోబోట్స్ నేను ఇక్కడి నుంచి తీసుకొని పోయినాను రెండు. చూడండి, సేమ్ కలర్ ఉంది నా మాదిరి. నేను ఫస్ట్ వీడియోలో ఒకటి పోస్ట్ చేసి ఉన్నాను, నా పక్కన ఉండదు సేమ్ కలర్. ఇట్లాంటి రెండు తీసుకొని పోయినాను. హాయ్ అనుకుంటుంది, తింటుందా చాంగ్లీ మాంగ్లీ. ఇంకా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కువైట్లో న్యూ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోండి. మీకు ఏ విధంగా తిండి కావాలన్నా జహరా సనయ్య, ఓకే, 6 number ring road నుంచి కూడా వస్తుంది దగ్గరగా. ఓకే ఫ్రెండ్స్, అన్ని రకాల తిండి ఉండాలి చిలుకలకు, పక్షులకు.
సరేనా? ఓకే ఫ్రెండ్స్, కొంచెం నేను కూడా తిండి తీసుకునేది ఉండేది. Okay bye. మా పిల్లికి తిండి తీసుకొని ఈరోజు పోవాలి. మహా అద్భుతం. ఎవరికైనా కావాలంటే ఇక్కడ వచ్చేయండి జహ్రా సనాయాకి. Okay friends, tata, bye bye, see you. ఏమంటే యానిమల్స్కి ఆటలు ఆడుకునేదానికి చూడండి, సరేనా? డాగ్స్కి కానీ ఇట్లా ఆడిపించేదానికి అన్ని రకాలుగా పెట్టి ఉన్నారు చూడండి. వావ్, వింత. ఇప్పుడే ఒక తెలుగు అన్న కనపడినాడు. పిల్లికి వచ్చి హెయిర్ కటింగ్ చేయించేదానికి కూపన్ తీసుకొని అన్నకైతే క్యూలో ఉన్నాడు చూడండి. దానికొని ఉంది పిల్లి. ఓయ్, కటింగ్ చేయించుకునే దానికి వచ్చింది. రేపు పండగ కదా, రేపు పండగ అని చెప్పి కటింగ్ చేయించుకునే దానికి వచ్చిందా? రేపులే మొన్నాడు పండగ అని. ఏ, చూడు, never baby, what happening, something special. కోప్పడుతుంది. కోప్పడాకు నాన్న, కోప్పడాకు. బెల్లము గిల్లము తినిపిస్తాం. చూడండి బుజ్జిముండ, ఇక్కడ కటింగ్ జరుగుతుంది. మహామహారాజులు మంత్రులు కూడా ఇట్లా చేపించుకోలేదు. చూడండి దీని దర్జా చూడండి my friends. చూసారా, అన్న కటింగ్ చేస్తున్నాడు చూడు. అది రాజులకు కూడా లేదు ఈ అనుభవం. ఇక్కడ కువైట్లో ఉంది పిల్లిలకు. I love birds. చూసారా, దీని ఇచ్చి కటింగ్ చేయించుకుంటారంటే మెడలు ఇట్లా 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 తిప్పుతారు మీరు. ఇక్కడ చూడండి ఏ దర్జాగా చేయించుకుంటాడు అది కటింగ్. అదే జంతువులు ఉన్న ప్రేమ. మనకు అహంకారం వచ్చేస్తుంది. అబ్బా ఈరోజు కటింగ్ చేపిస్తున్నాను మంగళోని కాడని. వీళ్ళకి అహంకారం లేదు చూడు, జోలగా బాగా చేపించుకుంటాడు అది. వాడు అన్నీ తెచ్చే వరకు కూడా మౌనంగా కూర్చొని ఉన్నదంటే ఇది గ్రేట్.
అయ్యే ఏమనో కొన్ని ఇది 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 శంకర్ జాతి కానీ ఇది.
ఇది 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 భలే కోప్పడుతుంది స్వామి ఇది. Hi darling, how are you Changi? Hi.